పొడవు మనకి ఎంత వచ్చింది? పొడవు పదిహేను. పదిహేనుకి వన్ ఇంచు కలుపుకుంటే పదహారు.
Sixteen
ఆ వన్ ఇంచు దేనికి?
ఖర్చు.
నెక్కి షోల్డర్కి సెవెన్ పెట్టాను. చంక డౌన్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను. నెక్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, త్రీకి వెళ్తుంది. టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. చెస్ట్ ఎంత వచ్చింది? థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్లో హాఫ్,
పంతొమ్మిది.
Nineteen nine and half.
నైన్టీన్లో half, Nine and half. మనం ఎంత వచ్చిందో అందులోంచి నాలుగు భాగాలు చేసుకొని nine and half, nine and హాఫ్ను two ఇంచి ఖర్చు.
Eleven and half.
నడుము లూజ్ ఎంత వచ్చింది? Thirty four. నడుము లూజ్ థర్టీ ఫోర్, థర్టీ ఫోర్లో హాఫ్, సెవెంటీన్లో half,
Seventeen. Eight and half.
eight and half, one inch dot,
Plus nine and half.
two inch ఖర్చు. ఒక నిమిషం ఆపు.
Twelve and half.
Hello, happy birthday to you. Thank you, thank you.
Stop చేసాను. చంక ఒకటి పావు, ఫ్రంట్ ఫైవ్.
ఎవరికైనా ఫైవ్ మేడం?
మనకి ఫైవ్ సరిపోద్దండి, అందుకని కొంచెం చిన్నపిల్లలు అయితే four and half అలాగే.
మనకి four and half.
అర్థమైంది కదా ఇక్కడ వరకును? కొంచెం దేనికా తీసుకుని సపరేట్గానే మళ్ళీ మనకి డాట్స్ ఎంత కరెక్ట్గా ఏ ప్లేస్కి వస్తాయి?
సెంటర్లో షోల్డర్ సెంటర్.
షోల్డర్ మధ్యలోని మన డాట్స్ వస్తాయి.
డాట్ పొడవు ఫోరు, మా చిన్నపిల్ల అయితే త్రీ, త్రీ అండ్ హాఫ్, ఇంకా చిన్నపిల్ల అయితే టూ అండ్ హాఫ్ ఇలా సరిపోద్ది. ఇప్పుడు డాట్ తీసుకున్నాం కదా, డాట్ సెంటర్లో వస్తుంది. డాట్ని దాటుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి కదా, అది ఏ ప్లేస్ నుంచి తీసుకోవాలి?
డాట్ పక్క నుంచి
డాట్ పక్క నుంచి వన్ ఇంచు వదులుకొని, డాట్ పక్కన వన్ ఇంచు వదులుకొని వన్ ఇంచు నుంచి లైట్గా హాఫ్ ఇంచి, లైట్గా హాఫ్ ఇంచి పైకి కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
హాఫ్ ఇంచు దేనికి కట్ చేసుకుంటున్నాం?
లోతు
దేనికి? ఫినిషింగ్ బాగోడానికి. ఇక్కడ కొంతమందికి తోకల్లో వచ్చేస్తాయి, ఫ్రాక్ కుట్టినోడు కూడా ఈ పైన ఇక్కడ పైకి ఇక్కడ కిందకు వస్తుంది, అలా రాకుండా ఉండడానికి నీట్ ఫినిషింగ్ కోసం. ఇక్కడ వరకు అర్థమైంది కదా?
డాక్టర్ షాప్ అది రెండు మూడు
చూస్తున్నాను.
కట్ చేసుకో.
చూడండి, బోట్ నెక్ కుట్టినప్పుడు ఇప్పుడు బ్లౌజుల గురించి చెప్తేనే నాకు అర్థమవుతుంది. నాకు తెలిసి బ్లౌజ్ గురించి చెప్పలేదు కదా, జస్ట్ మామూలుగా చెప్తున్నానే. బోట్ నెక్ కుట్టుకున్నప్పుడు మన బ్లౌజు థర్టీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ అనుకోండి, prince cut two and half one ఇంచుతో three hundred three three తీసుకోవాలి. థర్టీ కంటే ఎక్కువ సైజు ఉంటాయి కదా, థర్టీ కంటే థర్టీ ఫోర్ థర్టీ టూ అలా అలా తీసుకున్నప్పుడు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పైనుంచి కిందకి నైన్ టెన్, మన చెస్ట్ ప్లేస్ ఏ ప్లేస్కి వస్తుందో నైన్ టెన్ అలా వస్తుంది. మనకైతే ఇప్పుడు హైట్ తక్కువ కాబట్టి నైన్ సరిపోద్ది. కొంచెం పొడవుగా ఉన్న వాళ్ళకి ఈ అమ్మాయికి అనగా తనకనగా టెన్ తీసుకోవాలి. హైట్ పైనుంచి హైట్ హైట్ నుంచి మనకి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి, వన్ నుంచి పెంచుకోవాలి. అప్పుడు కరెక్ట్ లెవెల్ వస్తుంది.
ఇక్కడ three and half four and half ఈ ప్లేస్ నుంచి టూ ఇంచెస్, టూ ఇంచీ నుంచి లైట్గా కరువు తీసుకోవాలి. ఈ మోడల్ ఎందుకు అప్పుడు రౌండ్ అయితే ఈ ప్లేస్లో రౌండ్ తీసుకుంటాం. ఎప్పుడే కనిపిస్తుంది అందరికీ కనిపిస్తుంది కదా. కింద neck five and half, five five నుంచి వన్ అండ్ హాఫ్, ఫైవ్ నుంచి వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను పైకి. ఈ వన్ అండ్ హాఫ్ నుంచి హాఫ్ ఇంచి లోనికి వెళ్ళాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమవలేదా?
అర్థం.
ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. One and half one and half నుంచి హాఫ్ ఇంచి లోనికి వెళ్ళాను. దీనికి స్టార్ నెక్కి స్టార్ నెక్ ట్రయాంగిల్ చేస్తున్నాను చూడండి. హాఫ్ ఇంచు లోనికి వెళ్ళాం కదా, నీకు గీసిన తర్వాత ఒకసారి చూపిస్తానే, అప్పుడు మీకు అర్థమవుతుంది కొంచెం. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ స్టార్ ఇలా వస్తుంది, నెక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ చిన్న లోతు, ఇక్కడ లోతు తీద్దాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఉగ్గులాగా వస్తుంది కదా, ఆ ఉగ్గది రాకుండా ఉండడానికి. ఇప్పుడు ఎంతైతే వచ్చిందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి లోనికి రావాలి. ఇప్పుడు మళ్ళీ వన్ ఇంచు ఉందో చూసుకోవాలి. ముందు ఎంత పెట్టాను?
ఒకటి
ఒకటి పావు. ఇప్పుడు ఎంత?
ఒకటి. One
అర్థమవుతుందా? త్రీ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ తీసుకున్నాను డౌను. ఎక్కడ బాగా వస్తుంది ఇక్కడ.
గోధుమ.
త్రీ తీసుకున్నాం కదా, టూ అండ్ హాఫ్ త్రీ. మనకి ఎంత బార్ కావాలంటే అంత బార్ తీసుకోవచ్చు. లోన్ మనకి ఏ ట్రయాంగిల్ కావాలంటే ఆ ట్రయాంగిల్ గీసుకోవచ్చు,
దాని కొలత మన ఇష్టమా?
మన ఇష్టం. కొంతమంది బార్గా ఇష్టప బ్రాడ్ రావడానికి ఇష్టపడితే ఇంకా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. నేను టూ అండ్ హాఫ్లో తీసాను, త్రీకి వస్తుంది.
ఇది ఎంత తీసారు మేడం? ఇది కిందది కిందని టూ టూ అండ్ హాఫ్ నుంచి కిందకి ఉమ్, అదే.
టూ అండ్ హాఫే కిందక ఇలా వస్తుంది.
ఏం కాదు, డోకమా కుట్టేసాము, డబ్బులు ఇచ్చేద్దాము, ఏముందని మానేసాను.
ఇలా ఉంది కదా బోట్ నెక్ కుట్టుకున్నప్పుడు ఇక్కడ కరెక్ట్గానే ఉంటుంది. షోల్డర్ దగ్గర సంక సైడు ఒక హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచి డౌన్ చేశాను కదా, హాఫ్ ఇంచి ఇలా down. Okay, eight and half, eight and half two inch ఖర్చు.
ఇది త్రీ తీసుకోవాలా? సరే.
షోల్డర్ షోల్డర్ పఫ్ కదా, సరిపోతుంది. చిన్న పఫ్ చూడండి, చిన్న కుర్చీలు వస్తాయి కదా పఫ్ హ్యాండ్స్, ఓన్ జస్ట్ ఇక్కడే కుర్చీలు వస్తాయి. మీరు కొంచెం దగ్గర అయితే అర్థం. ఫ్యాన్ ఇంకేసేస్తుంది బాబు. పఫ్ తీసుకున్నప్పుడు పైన బాక్స్లో తీసుకోవాలి. ఇటు త్రీ, ఇటు త్రీ. ఫస్ట్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలా మొత్తం గీసుకున్న తర్వాత పఫ్ తీసుకోవాలి. మనకి ఎంత వచ్చింది? Eight and half, two inch ఖర్చు. హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటున్నాను, ఎంత? త్రీ.
మనకి ఎయిట్ అండ్ హాఫ్ కదా వచ్చింది. Eight and half two inch ఖర్చు. ఈ ఎయిట్ అండ్ హాఫ్ని కొంచెం లైట్గా సైడ్ తిప్పాలని చెప్పాను కదా,
Nine inches తీసుకొని.
ఇప్పటి వరకు అర్థమైంది కదా. ఇక్కడ నుంచి చూడండి, పైన త్రీ ఇంచ్ బాక్స్ గీసుకున్నాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. పైన ఎంత తీసుకున్నాం?
One and half.
One and half. One and half నుంచి ఇది అసలు రౌండే కదా, ఇక్కడ పఫ్ పెడుతున్నాం. ఈ వన్ అండ్ హాఫ్ నుంచి నైన్కి వచ్చింది. లైట్గా ఇక్కడ కలుపుకోవాలి. ఈ ప్లేస్ మయాన్ ఉంది కదా, ఈ గీతకి ఈ గీతకి త్రీ ఇంచ్ తీసుకున్నాం కదా, త్రీ తీసుకున్నాం ఈ బాక్స్ నుంచి. చూసారా, మీకు అర్థమైందా? కరెక్ట్గా ఈ సెంటర్ నుంచి మధ్యలో తీసుకొని ఈ రౌండ్ ఆఫ్ని ఈ సెంటర్ కలాలి. ఈ సెంటర్ కలిపితే కరెక్ట్గా సరిపోద్ది. మీకు అర్థం అవడం కోసం ఆ సెంటర్ పాయింట్ చెప్పారనమాట. ఓకే, ఎప్పుడైనా సరే మీ గీసుకున్న అయితే సరిపో అదే
అరమీటర్.
అర మీటర్ అయితే సరిపోద్ది. పై బాటం చీర మొత్తం నాలుగు ఫోల్డింగ్ చేసాం. ఇప్పుడు కోన్ షేప్లో కోన్ షేప్లో టర్న్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ టూ ఫోల్డింగ్ చేస్తే ఫోర్ బీసీ ఇవ్వండి ఒకసారి.
ఫోర్
అది కొంచెం లైన్గా చూడండి, పై బాటమ్ మీద పెట్టుకొని
పిన్ పెట్టి అక్కడ
అక్కడ తీయండి, అక్కడ సర్చ్ అక్కడ కొంచెం చూడండి. ఇక్కడ టూ ఇంచు ఖర్చు తీసుకున్నాం మనం, ఆల్రెడీ ఖర్చు తీసుకున్నాం. లైనింగ్ సాగదు, ఇది అంబ్రెల్లా ఫ్రాక్ కదా, క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ ఎలాగైనా కొంచెం సాగుతుంది క్లాత్. అప్పుడు ఏం చేయాలంటే వన్ ఇంచి వన్ ఇంచు బయటకు వదిలేసాను చూడండి లైనింగ్ నేను వన్ ఇంచు బయటకు వదిలేసాను. ఈ వన్ ఇంచు వదిలేసిన తర్వాత తీసేస్తున్నాను నేను. ఇప్పుడు ఎలా అయితే తీసానో వన్ ఇంచి ఇంకా పైకి కట్ చేసుకోవాలి. క్లాత్ మనకి సాగుతుంది, అర్థమవుతుందా? క్లాత్ సాగుతుంది, కుట్టేటప్పుడు సాగిపోయి ఈ క్లాత్ ఉంటే ఈ క్లాత్ ఎక్కువైపోతుంది. అప్పుడు వన్ ఇంచు పైకి ఎత్తుకోవడం వల్ల కుట్టేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది.
అవునా అంటే ఇది పైకి
మనకి తక్కువైనా సరే కట్ చేసుకోవచ్చు.
అది ఎంత తీసారని అదే అడుగుతున్నా.
ఈ కట్ చేసుకున్నప్పుడు కుట్టేటప్పుడు లైనింగ్ ఇది సమానంగా ఉంటే సరే సరే ఎక్స్ట్రా కట్ చేసుకోవడం ఎందుకు కట్ చేసుకోమంటున్నాను, ఎక్స్ట్రా వాళ్ళు తక్కువైనా ఎక్కువైనా అక్కడ మీరు సరి చేసుకుంటారని.
ఎక్కువైనా అడ్జస్ట్ అవుతుంది.
అందుకే వన్ నుంచి పైకే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు కూడా లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి, అసలు క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఓకే, అర్థమైందా? చేస్తున్నా, అర్థమైందా? చూడండి థర్టీ ఫోర్ వచ్చింది. థర్టీ ఫోర్కి వన్ ఇంచు కలుపుకోవాలి, జిగ్జాగ్ చేస్తాం కదా.
మళ్ళీ అలా థర్టీ ఫోర్ అలా కొలుచుకుంటూ రావాలి.
అటు ఎంత వచ్చింది? అర్థమా? అవి ఫోర్ ఉన్నాయా? Four two four four four
ఇక్కడైతే థర్టీ,
సరిపోదా? ఎంత వచ్చింది?
ఇక్కడైతే థర్టీ ఫోర్,
అక్కడ ఎంత వచ్చింది? థర్టీ
థర్టీ
థర్టీ వన్ చేస్తాను ఇక్కడ. టేప్ టేప్ ఇక్కడ నుంచి తింటాను. తీయకుండా తీ పట్టుకున్నా అక్కడ.
చేస్తున్నావా అని అర్థమైందా? అంత పైకే రాదు, లైట్గా వస్తుంది. నేను ఫుల్గా తీసాను. ఓకే,
ఇక్కడ తీసిన పైన అలా ఇలా అదే మార్కింగ్ చేసి కట్ చేసాను. కాకపోతే షేప్ రావాలని రౌండ్ షేప్.
చూడండి,
ఎందుకు తీసిన వల్ల మోడల్ అలా తీసిన
కట్ చేయండి.
సరే, అక్కడ ఎక్స్ట్రా లేదు. అర్థమైందా?
కొట్టాను మేడం.
ఏంటి
రాజాలు మేడం ఇది ఒకటి.
చూడండి, మీకు అర్థమైంది కదా?
ఏ అంబ్రెల్లా
మీకు అర్థమైంది వెనకాల ఏం చెప్పండి?
ఆ, అర్థమైంది మేడం.
బాడీ పార్ట్ ఏం చేయాలి?
బాడీ నాలుగు బాండలు తీసుకొని
తీసుకొని
ఒక ఇంచు వదులుకొని
ఒక ఇంచు వదిలేసుకొని ఎంత వస్తుందో పెట్టుకోవాలి.
అని పెట్టుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు
అక్కడ వన్ ఇంచు కట్
వన్ ఇంచు
పైకి వన్ నుంచి కట్ చేసుకోవాలి.
చేసుకోవాలి. మన పొడవు ఎంత ఉందో తీసుకోవాలి అక్కడి నుంచి.
ఎంత ఉందని తీసుకోవాలి. ఇదే అంబ్రెల్లాని ఇంకోలా కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని మూడు విధాలుగా నాలుగు విధాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా సింపుల్గా ఉంటుంది. ఓకే, ఉన్నది ఏంటంటే ఈ కాలమ్స్ ఎంత వచ్చిందో ఫైవ్ ఫైవ్ తీసుకొని ఈ ఫైవ్ ఫైవ్ మన నడుము సైజు ఎంత వస్తుందో ఆ మధ్యలో తీసుకోవాలన్నమాట. ఇది మీకు కొంచెం అర్థమవుతుంది నాకు తెలిసి, ఎందుకంటే ఇక్కడ సెట్ చేసుకొని ఇక్కడ సెట్ చేసుకొని మధ్యలో మన నడుము సైజు ఎంత వచ్చిందో అంత తీసుకోవాలి. అలా కూడా కట్ చేసుకోవచ్చు, ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కట్ చేసుకున్నది ఏంటంటే ఫుల్ అంబ్రెల్లా చూడండి. ఓకే, ఇలా ఫుల్గా వస్తుంది లేయర్ లేయర్ కింద. ఓకే,
కట్ చేసేస్తారు.
అర్థమైందా? అర్థమైంది?
అర్థమైపోయింది.
అర్థమైపోయిందా? అసలు క్లాత్ కంటే lining cloth two inches two three పైకున్నా పర్వాలేదు.
థర్టీ వన్ పెట్టుకున్నారు.
థర్టీ వన్ ఇది
Twenty eight seven.
thirty thirty
Twenty five ఉంది. ట్వంటీ ఫైవ్ పెట్టేద్దాం పెడదాం. ట్వంటీ ఫైవ్ చాలు పైకి వచ్చేస్తారు.
వచ్చారు పిల్లలు.
వచ్చేసి అలా కాదు, లైన్ పెట్టాలా? లైన్ పెట్టారంటే ముందు లైన్ గా కుట్టుకునేవారట, పెద్ద పెద్ద కుట్టుకునేవారంట అప్పుడు లంగాలు కానీ డ్రెస్.
చాలా బాగా ఉండేవారు.
ఇది ఫ్రీలో ఉన్నంతసేపే కదా, తర్వాత ఎవరు
ఓయ్. చేసి చేసి. ఓకే.